Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాకు, అలాగే నాసిక్, తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ లభిస్తాయినా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ విషయం తెలుసుకుంటే నేను చూసుకుంటే స్వల్పంగా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురానికి నలభై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Forty eight thousand boxes Anantapur stock. ఇక నాసిక్ టమాటా ధరల గురించి తెలుసుకునే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలో ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Seventy rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే నాసిక్లో నూట నలభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One forty rupees to one eighty rupees first quality and top rates Nashik twenty K G box. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు, four fifty rupees Tirupati twenty seven K G box top rate. ఇక ఈ ధరలు అయితే నిన్నలాగే ఉన్నాయి, పెద్ద మార్పు ఏం లేదు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.